నమస్తే, Journalist TV news కు స్వాగతం. కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరంపై విచారణ పేరుతో సిబిఐకి అప్పగించడాన్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపట్టాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇచ్చిన పిలుపులో భాగంగా ఖమ్మం నగరంలోని స్థానిక జెడ్పీ సెంటర్లో బీఆర్ఎస్ నగర కమిటీ ఆధ్వర్యంలో నిరసనలు చేపట్టారు. కాళేశ్వరంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కార్ తప్పుడు ప్రచారం చేస్తుందని ఆరోపించారు. పరిపాలనా వైఫల్యాల నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం అసత్య ప్రచారం చేస్తుందని ధ్వజమెత్తారు. బీఆర్ఎస్ నాయకులపై అక్రమ కేసులు పెట్టి ఇబ్బందికి గురి చేస్తున్నారని ఆరోపించారు. కాళేశ్వరం నివేదికలను చింపివేస్తూ రాస్తారోకో నిర్వహించారు. బీఆర్ఎస్ నాయకులకు ఓ పోలీస్ అధికారి మధ్య మాటల యుద్ధం చోటు చేసుకుంది. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు బీఆర్ఎస్ నాయకులను అరెస్టు చేసి టూ టౌన్ స్టేషన్ కు తరలించారు.
జై తెలంగాణ! తెలంగాణ! పువ్వాడ అజయ్ కుమార్ గారి నాయకత్వం, అజయ్ కుమార్ గారి నాయకత్వం, ఖమ్మం టైగర్ పువ్వాడ అజయ్ కుమార్ గారి నాయకత్వం,
గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
సిబిఐ వద్దు, రేవంత్ రెడ్డికి ముద్దు. రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి. కేసీఆర్ గారి నాయకత్వం. బీజేపీ కాంగ్రెస్ ద్రోహం, ద్రోహం. కాళేశ్వరం మా గర్వం. కాంగ్రెస్ ద్రోహం, ద్రోహం. బీజేపీ కాంగ్రెస్ ద్రోహం. బీజేపీ కాంగ్రెస్ ద్రోహం. బడే భాయ్ చోటే భాయ్ ఏక్ హై. రేవంత్ రెడ్డి. రైతు వ్యతిరేక ప్రభుత్వం కాంగ్రెస్. కాళేశ్వరంపై చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం, కాళేశ్వరంపై తప్పుడు ప్రచారం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.
కాళేశ్వరంపై విష ప్రచారం చేస్తున్న కాంగ్రెస్ రెడ్డి, బడే భాయ్ చోటే భాయ్ ఏక్ హై. బడే భాయ్ చోటే బడే భాయ్ చోటే భాయ్ ఏక్ హై. బడే భాయ్ చోటే భాయ్ ఏక్ హై. బడే భాయ్ చోటే భాయ్ ఏక్ హై. బడే భాయ్
Report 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 only report.